హాయ్ అండి అందరికీ. నేను కొన్ని నా youtube journey గురించి మీకు తెలియాలి చెప్తామనుకుంటున్నా. అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది. ఇప్పటివరకు చాలా వరకు చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు హౌస్ వైఫ్లు అని, ఇండోర్ యాక్టివిటీస్, అవుట్డోర్ యాక్టివిటీస్, వాళ్ళకి ఏది పాసిబుల్ అంటే అది ఏదో ఒకటి చేయాలి అనేది పెట్టుకొని, అంటే చెయ్యాలి కదా, నేను కూడా దానికోసమే స్టార్ట్ చేసిన. సో అలా స్టార్ట్ చేస్తున్నారు. కాకపోతే కొందరి చూసి కొందరు ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్ చేస్తున్నారు. ఓకే అంతవరకు. బట్ కంటెంట్ కంటెంట్ అనేది ఏది చూజ్ చేసుకోకుండా ఏది పడితే అది, ఎలా పడితే అది ఒక వీడియో తీసి ఎడిట్ చేయకుండా, అసలు ఒక ఏమంటారు జీమెయిల్ కూడా క్రియేట్ చేసుకోకుండా ఏది పడితే అలా పెడితే పెట్టేస్తున్నారు. చాలామంది చాలా ఛానల్స్లలో కామెంట్స్ చూశాను. అసలు యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఆ వ్యూస్ రావట్లేవు, ఏం చేయాలి అంటే అలా అలా కామెంట్ చేస్తున్నారు. సో నేను కొందరికి చెప్దాం అనుకుంటున్నా. అసలు యూట్యూబ్ చేయాలనుకుంటే కొన్ని ఒక ఒక ఫోర్ పాయింట్స్ అయితే కావాలి. ఒకటి వచ్చేసి యూట్యూబ్ చేయాలనేది ఫస్ట్ ఓపిక, పేషెన్స్ అయితే మస్ట్. నెక్స్ట్ గివ్ అప్ అనేది అస్సలు ఇవ్వకూడదు, ఇది ఉండాలి. ఈ టూ మెయిన్ ఉంటేనే నెక్స్ట్ మనము యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి స్మార్ట్ ఫోన్ అనేది ఏదే ఇంకా దానికి కావాల్సిన వస్తువులు అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ స్టార్ట్ చేయడానికి అయితే ఇది మెయిన్ కావాలి, ఓపిక అనేది కావాలి, నెవర్ గివ్ అప్ అనేది ఉండాలి. సో మనకి ఇది ఎప్పుడు సక్సెస్ అవుతుందో తెలియదు కాబట్టి ఓపిక అనేది మస్ట్. మన ఏ పరిస్థితులు ఉన్నా ఎట్లా ఉన్నా మనం వీడియో అనేది తప్పకుండా మన వ్యూవర్స్కి ఏ టైంలో పాసిబుల్, వాళ్ళు ఏ టైంలో చూస్తుర్రో అది చూసుకొని మనం తప్పకుండా ఆ టైంకి అప్లోడ్ చేసేటట్టు ఉండాలి. నెక్స్ట్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలంటే మనం ఫస్ట్ జీమెయిల్ స్టా జీమెయిల్ క్రియేట్ చేసుకోవాలి. జీమెయిల్ అందరికీ తప్పకుండా ఉంటుంది, లేని వాళ్ళకి నేను చెప్తున్నా క్రియేట్ చేసుకోవాలి. మనం నెంబర్ ఇప్పుడు ఏ నెంబర్ యూజ్ చేస్తున్నామో ఆ నెంబర్ పెట్టుకుంటే మంచిది, మీకే మంచిది. Next two step verification, number verification అనేది ఉంటుంది. సో దానికి మీకు చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఎలా స్టార్ట్ చేయాలి అనేది మనము స్టార్ట్ చేస్తాం కదా. నెక్స్ట్ నేమ్ ఏం పెట్టుకోవాలి, నేమ్ నేమ్ అనేది ఒక పాపులర్ నేమ్ అనేది మీరు చూస్ చూజ్ చేసుకోవాలి. మీ యాక్టివిటీస్ని బట్టి మీరు ఏం చేయగలుగుతారు, మీరు మోటివేటరా, నెక్స్ట్ టెక్కా, లేకపోతే కుకింగ్ ఛానలా, క్రాఫ్ట్ ఛానలా, టైలరింగ్ ఛానలా అనేది మీరు చూజ్ చేసుకోవాలి. దానికి తగ్గట్టు మీ నేమ్కు మీ సెర్చ్ బటన్లో మీ నేమ్ మీ నేమ్ కొట్టంగానే సెర్చ్ చేసి మీ యూట్యూబ్లో కనపడేటట్టు మీ నేమ్ అనేది మీరు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీడియో వీడియో ఎలా తీయాలి, వీడియో తీయడానికి మనం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి. ఫస్ట్ మనం మొబైల్ అయితే మస్ట్, మొబైల్ అందరికీ ఉంది ఇప్పుడు స్మార్ట్ ఫోన్ అనేది. నెక్స్ట్ స్మాల్ my mic నా చేతిలో ఉంది చూడండి, స్మాల్ మైక్ అనేది. నెక్స్ట్ ట్రైపాడ్ అనేది. ట్రైపాడ్ ఎందుకు మస్ట్ అంటే మనం వీడియో తీయడానికి కూడా ప్రతిసారి ఇంట్లో ఎవ్వరు ఉండరు కదా, వీడియో తీయడానికి ట్రైపాడ్ ఉంటే మస్ట్, కొంచెం బెటర్. సో వాయిస్ ఓవర్కి అయితే మైక్ ఉంటే సరిపోతుంది, చిన్న మైక్.
సో ట్రైప్యాడ్ కూడా ఉంటే మనం ఏదైనా చేయడానికైనా, ఏదైనా ఏమంటారు మాట్లాడడానికైనా బెస్ట్. ఈ మూడు, నెక్స్ట్ స్మార్ట్ ఫోన్, ఈ త్రీ అయితే ఇంపార్టెంట్. నెక్స్ట్ అసలు మనం వీడియో ఎలా ఎలా తీయాలి? ట్రైప్యాడ్ ఉంటే ట్రైప్యాడ్, లేకపోతే ఎవరైనా మనకు అవైలబుల్గా మన మన ఇంట్లో వాళ్ళు ఉంటే మనం ఇంట్లో వాళ్ళతోటి కూడా మంచిగా తీసుకోవచ్చు. మనం తీయంగానే అప్లోడ్ చేయొచ్చా? నెక్స్ట్ అప్లోడ్ చేయొచ్చా అంటే దానికి కొన్ని ఎడిట్ చేసుకుంటేనే, మనం కట్ చేసేది కట్ చేసే ఉంటుంది వీడియోలో, లేకపోతే మనం ఏదన్నా వాయిస్ ఓవరు, బ్యాక్గ్రౌండ్ మ్యూ ఏమన్నా నాయిస్ వచ్చినా అది కట్ చేసేది ఉంటుంది. సో ఎడిట్ చేసుకుంటే బెటర్. ఒక ఎడిట్ మంచి ఎడిట్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు కైన్ మాస్టర్ ఎక్కువ నడుస్తుంది. కైన్ మాస్టర్, ఇన్ షార్ట్, అది అలా అలా మీకు ఏది అవైలబుల్, మీకు ఏది మంచిగా దాంట్లో ఎడిట్ చేసే ఆప్షన్ మీకు మంచిగా అనిపిస్తుందో అది దాంట్లో మీరు అలా ఎడిట్ చేసుకోండి. ఎడిట్ చేసుకున్నాక వాయిస్ ఓవర్ మీరు వీడియోలో ఇచ్చుకుంటారా లేకపోతే తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తారా అనేది అది మీ ఇష్టం. ఎడిట్ చేసుకున్నాక నెక్స్ట్ వీడియో అనేది ఎలా అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మనం యూట్యూబ్ యూట్యూబ్ బటన్ మనం నొక్కగానే యూట్యూబ్ రాగానే దాంట్లో వీడియో, షార్ట్, పోస్ట్, లైవ్ అని ఉంటుంది. మనం షార్ట్ అప్లోడ్ చేస్తే షార్ట్ అప్లోడ్ చేసుకోవచ్చు, వీడియో అప్లోడ్ చేసుకుంటే వీడియోను అప్లోడ్ చేసుకోవచ్చు. Video short example short upload చేసుకున్నాం అనుకోండి. అప్లోడ్ చేసినాక దాంట్లో కొన్ని మీకు మీరు ఏ కేటగిరీకి సంబంధించి వీడియో అప్లోడ్ చేసారో దానికి ఒక ఫైవ్ మస్ట్ అండ్ should ఏమంటారు హ్యాష్ ట్యాగ్స్ ఉంటే బెటర్. హ్యాష్ ట్యాగ్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీ వీడియో అనేది వేరే వాళ్ళు సెర్చ్ చేసిన యూట్యూబ్లో హ్యాష్ ట్యాగ్ పెడితేనే ఏమంటారు మీ వీడియో అనేది సెర్చ్ బటన్లో కనిపిస్తుంది. సో అలా కనిపించకపోతే మీకు వ్యూస్ అనేది రావు కదా. So hashtag is must. Keywords keywords మీరు డిస్క్రిప్షన్ దాంట్లో కీవర్డ్స్ అనేది ఒక ఫైవ్ సిక్స్ కీవర్డ్స్ ఇస్తే వేరే వాళ్ళు సెర్చ్ చేయడానికి YouTube short, YouTube feed, next stars shorts దాంట్లో మీ వీడియో కనబడడానికి కీవర్డ్స్ అనేది మస్ట్. సో అలా ఉండేటట్టు చూసుకోండి. నెక్స్ట్ రిలేటెడ్ వీడియో అని వస్తుంది దాంట్లో ఆప్షన్స్, దానికి మీకు వేరే రిలేటెడ్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ట్యాగ్ షార్ట్స్ అనేది వస్తుంది. ట్యాగ్ షార్ట్స్ కూడా మీరు ఒక ఫైవ్ మీకు మీ ఛానల్ సంబంధించింది ఫైవ్ షార్ట్స్ ఫైవ్ ట్యాగ్స్ ఇస్తే అది కూడా బెటరు. నెక్స్ట్ చేసినాక మొత్తం మీరు వైటీ స్టూడియో అనేది అప్లోడ్ చేసుకోండి, ఏమంటారు డౌన్లోడ్ చేసుకోండి, సారీ. వైటీ స్టూడియో డౌన్లోడ్ చేసుకుంటే ఏంటంటే మనకి ప్రతిదీ అక్కడ కనిపిస్తుంది. ఏదన్నా మనకి అసలు డాష్ బోర్డ్ అనేది, వాచ్ టైం అనేది, అసలు మన వ్యూవర్స్ ఎప్పుడు చూస్తుర్రు, ఏం చూస్తుర్రు, ఏ టైంకి చూస్తుర్రు, ఫీమేల్స్ ఎక్కువ చూస్తుర్రా, మేల్ అనేది ఎక్కువ చూస్తుర్రా, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువ చూస్తుర్రు, దీనికి వాచ్ టైం ఎంత ఉంది అనేది మొత్తం వైటీ స్టూడియోలో మీకు కనిపిస్తుంది. సో వైటీ స్టూడియోలో మనకి సెర్చ్లో ఎంత ఉంది, రీచ్ ఎంత అవుతుంది వీడియో అనేది కూడా మనకు క్లారిటీగా దాంట్లో కనపెడుతుంది. సో వైటీ స్టూడియో అనేది మెయిన్ ఇంపార్టెంట్, అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇవన్నీ అయ్యాక కొన్ని రోజులు త్రీ మంత్స్లో మనం ఖచ్చితంగా త్రీ మంత్స్ అన్నీ వదిలేసి మనం ఖచ్చితంగా చేయగలుగుతాం ఈ పని అనేది మీరు టార్గెట్ పెట్టుకోండి. త్రీ వేస్ త్రీ మంత్స్లో మనకి మోనిటైజేషన్ కావాలా, ఫైవ్ మంత్స్లో మనకి మోనిటైజేషన్ కావాలా అనేది మన హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. సో మీరు హార్డ్ వర్క్ చేయకుండా మనం ఎగ్జాంపుల్ మనం జాబ్ చేసినా తప్పకుండా వెళ్ళాల్సిందే, హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఏ బిజినెస్ చేసినా ఏం చేసినా కనీసం ఇంట్లో కూడా ఏది చేసినా మన హార్డ్ వర్క్ అయితే కంపల్సరీ. సో మన హార్డ్ వర్క్ లేనిదే ఏదీ రాదు. కాబట్టి మీరు హార్డ్ వర్క్ అంటే పెద్ద మనం రాళ్ళు ఎత్తాల్సిన అవసరం లేదు, మనం ఏదేదో చేయాల్సిన అవసరం లేదు. మన టైం సెన్స్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మనం ఆ టైంలో అప్లోడ్ చేయాలి, మనం ఖచ్చితంగా తీయాలి ఈ వీడియో అనేది, ఆ టైం సెన్స్ మీరు పెట్టుకోండి. అది పెట్టుకుంటే నో ప్రాబ్లం, మీకు రీచ్ అనేది తొందరగా రీచ్ అవుతుంది, మీ సక్సెస్ అనేది తొందరగా గెయిన్ చేసుకోగలుగుతారు. సో నా నేనైతే ఫస్ట్ నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్లో నేను కూడా గివ్ అప్ ఇచ్చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, నా పిల్లల ప్రాబ్లమ్స్ వల్ల అలా. కాకపోతే నాలాగా మీరు కూడా చేయొద్దు, గివ్ అప్ అనేది ఇవ్వకూడదు. ఈ పాటికి నేను గివ్ అప్ చేయకపోతే ఈ పాటికి నాకు మోనిటైజేషన్ అయిపోయేది. సో నేను ఫస్ట్ మీకు కావాల్సింది మోనిటైజేషన్కి ఏంటిది, థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, next four thousand watch hours కావాలి. ఈ మస్ట్ అండ్ should ఉండేటట్టు చూసుకోండి. త్రీ మంత్స్లో ఖచ్చితంగా మన కంటెంట్ అనేది మంచిగా ఉంటే మనకి ఆటోమేటిక్గా మనం వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మన వీడియోను చూడండి అని ఫస్ట్ ఫస్ట్ చెప్తాం, అలా అలా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీ కంటెంట్ మంచిగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, కాకపోతే ప్రతి ఒక్కళ్ళు మీ వీడియో అనేది చూస్తారు. అలా మీకు టూ అనేది థౌజండ్ సబ్స్క్రైబర్స్ వాచ్ టైం పెడితే ఖచ్చితంగా మీకు ఎలిజిబుల్ అనేది వస్తుంది, మోనిటైజేషన్ కూడా అయిపోతుంది. సో అలా మోనిటైజేషన్ అయినాక నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు కష్టపడాల్సింది ఏంటంటే మోనిటైజేషన్ అయ్యే వరకు అయితే మనం తప్పకుండా కష్టపడాల్సిందే. మోనిటైజేషన్ అయ్యాక తర్వాత నెక్స్ట్ సంగతులు నెక్స్ట్ చూసుకోవచ్చు. మనం ఫస్ట్ స్టెప్ పోవాలంటే మనం మోనిటైజేషన్ అయితే మస్ట్. సో అండి ఇలా మీరు గివ్ అప్ ఇవ్వకుండా, మీకు పేషెన్సీ లేదు నేను చేయగల చేయలేను అని కాకుండా నేను ఖచ్చితంగా చేయగలుగుతా అనేది ఈ మాత్రం పెట్టుకుంటే మైండ్లో మీ సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇంతవరకు నేను చెప్తున్నా. సో మీరు కూడా నెక్స్ట్ ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు స్టార్ట్ చేద్దాం, వేరే వాళ్ళు చేసిరు కదా అని మైండ్లో అనుకునేటోళ్ళు ఉంటారు కదా, పెండింగ్ ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం, ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అని కొందరు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే నేను ఈ వీడియో తీస్తున్నా. సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నాకు తెలిసి మంచి కంటెంట్ ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe and like and share. Bye bye.